So hi friends, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీరు చూసుకున్నట్టయితే తమ్ముళ్ళు చూసారు కదా, ఒకే ఒక షార్ట్ వీడియోతో పదమూడు వందల సబ్స్క్రైబర్లు నేను ఎలాగైతే గెయిన్ చేశానో మీరు ఎలా గెయిన్ చేయగలరు అనే దానిపై క్లియర్గా నేను చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక షార్ట్ వీడియో కూడా ఉంది, అది కూడా జస్ట్ థర్టీ సెకండ్సే. ఇప్పుడు నేను చెప్తున్న షార్ట్ కూడా థర్టీ సెకండ్సే. ఈ షార్ట్ నుంచి నాకు పదమూడు వందల సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. ఆ షార్ట్ నుంచి వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే నాకు వచ్చారు. అయితే షార్ట్ యొక్క డ్యూరేషన్ జస్ట్ థర్టీ సెకండ్స్ మాత్రమే. ఎలా బ్రో నీకు ఇంతమంది సబ్స్క్రైబర్లు వస్తున్నారు అని చెప్పి మీరు అడిగినట్టయితే, మీరు కొత్త యూట్యూబర్లు అయినా, మీరు ఆల్రెడీ ఇంతకు ముందు వరకు ఛానల్ ఉండి, అంటే ఎప్పటి నుంచో మీరు యూట్యూబ్ యూట్యూబ్లో ఛానల్ కంటెంట్ అయితే చేస్తూ మీకు సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అవ్వట్లేదు, బట్ వ్యూస్ వస్తున్నాయి అనుకున్నట్టయినా కూడా ఈ మీ అందరికీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను అసలు సబ్స్క్రైబర్స్ ఎలా గెయిన్ చేయాలని. మీరు మానిటైజేషన్ అవ్వకపోయినట్టయితే వెయ్యి సబ్స్క్రైబర్లు టార్గెట్ అనేది మీకు ఉంటుంది. వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే మాత్రమే మీ ఛానల్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. అయితే సబ్స్క్రైబర్లు గెయిన్ చేయడానికి మెయిన్ మ్యాటర్ అయితే పక్కగా నేను చెప్తున్నా షార్ట్సే బ్రో. షార్ట్స్ మాత్రమే మీకు అయితే సబ్స్క్రైబర్లు గెయిన్ అవుతుంది. ఎందుకంటే మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మానిటైజేషన్ అవ్వకముందు మీ ఛానల్ గురించి ఎవరికీ తెలియదు, మీరు కొత్త వాళ్ళు. సో షార్ట్ మాత్రమే, అంటే ఒక షార్ట్ వీడియో మాత్రమే ఎక్కువ మందికి వెళ్తుంది, ఎక్కువ మందికి ఫీడ్ అవుతుంది. అంటే యూట్యూబ్ ఇలా షార్ట్స్ ఫీడ్లో ఎక్కువ మందికి చూపిస్తుంది. జస్ట్ ఈ లాంగ్ వీడియో అనేది జస్ట్ మీ సబ్స్క్రైబర్స్ వరకు మాత్రమే వెళ్తుంది, అంటే చాలా తక్కువ మందికి సజెస్ట్ అవుతుంది వీడియో ద్వారా, అంటే యూట్యూబ్ ద్వారా. సో అందుకు ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఎలా మీరు మానిటైజేషన్ అవ్వకముందు అయితే సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వాలి, లేదంటే మీది ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనే దానిపై కూడా క్లియర్గా నేను చెప్పడం జరిగింది. అంతేకాకుండా వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. అసలు ఒక యూట్యూబ్ ఒక ఆడియన్ ఒక ఆడియన్స్ ఎవరైతే ఉన్నాడో వాడు సెర్చ్ చేయగానే మన ఛానల్లో ఉండే వీడియో వాడికి ఎలా సజెస్ట్ అవ్వాలి అనే దానిపై కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. యూట్యూబ్ ఆల్గోరిథం మొత్తం ఈ క్లియర్గా ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీరు కొత్తగా వచ్చినట్టయితే ఈ ఛానల్ అంటే మన కంటెంట్ ఈ వీడియో మీకు నిజంగా యూస్ఫుల్ అయింది అనుకుంటే మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మీ సబ్స్క్రిప్షన్ నాకు అక్కర్లేదు. ఎంతో కొంత ఈ ఛానల్ ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదైతే open challenge. So before starting this video once again welcome back to Teluskundam. ఈ short video just thirty seconds అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, just thirty second short video. Short video దేని గురించి తర్వాత చెప్తాను. అది తల్లికి వందనం రెండో విడత జాబితా, జస్ట్ అది ఒక నాది ఇన్ఫర్మేటివ్ ఛానల్ కదా, సో దానికోసం నేను అన్ని కంటెంట్ చేస్తుంటాను. A P government schemes, software jobs, updates and mystery videos ఇలాంటివి కూడా, అంటే ప్రతి ఒక్కటి నేను చేస్తుంటాను. సో అయితే అది పక్కన పెట్టండి. ముందుగా దీనికి వ్యూస్ ఎన్ని వచ్చాయి, fifty three point eight K. అసలు ఈ వీడియో నేను ఎప్పుడు, అంటే ఈ షార్ట్ వీడియో ఎప్పుడు నేను పోస్ట్ చేశానంటే ఇక్కడ చూసుకోవచ్చు, జూలై ఫస్ట్ నేనైతే పోస్ట్ చేశాను, జూలై వన్. సో ఇక్కడ చూసుకోండి, జూలై వన్ ఫస్ట్ వన్ అవర్కి six twenty eight views. So అలా అంటే జస్ట్ వెన్స్డే జూలై టూన నైన్టీన్ ఫార్టీ సిక్స్, అంటే ఫస్ట్ డే మాత్రమే నాకు జూలై ఫస్ట్ మాత్రమే జస్ట్ ఒక పద్దెనిమిది వందల వ్యూస్ ఎన్ని వచ్చాయి అనుకుంటే సంథింగ్ పద్దెనిమిది వందల వ్యూస్ వచ్చాయి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా మీరు చూసుకున్నట్టయితే వ్యూస్ అనేవి అలా పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఇక్కడ రియల్ టైం వ్యూస్ మీరు చూసుకోవచ్చు, Two thousand two hundred fifty eight. Actually నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు, అంటే చేస్తున్నాను అని చేద్దాం అనుకున్న ముందు అయితే ఇక్కడ నాకు జస్ట్ రెండు వేల మాత్రమే ఉన్నాయి. ఈ గ్యాప్లోనే అంటే ఒక ఒక అరగంట గ్యాప్లోనే రెండు వందల యాభై ఎనిమిది వ్యూస్ అయితే నాకు వచ్చినాయి. సో అయితే నేను చెప్తున్నా, ఒక షార్ట్ వీడియో ఎలా మనం పెర్ఫామ్ చేయాలంటే చాలామంది నాకు ఒకటి అడుగుతున్నారండి, అదేంటో నేను క్లియర్గా చెప్తాను. ఈ ప్రాబ్లం మీకు కూడా ఉండొచ్చు. ఏంటంటే నేను నిన్న నైట్ సిక్స్కి లేదా నిన్న సాయంత్రం సిక్స్ సిక్స్కి నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను బ్రో, ఒక షార్ట్ వీడియో. ఈరోజు ఉదయం సిక్స్ వరకు అది బాగా నాకు పెర్ఫామ్ చేసింది, లేదంటే ఈరోజు ఉదయం ఒక ఫోర్ వరకు బాగానే నాకు పెర్ఫామ్ చేసింది. అంటే వ్యూస్ వచ్చినాయి, ఒక రెండు వేలు వ్యూస్లా వచ్చినాయి. తర్వాత నుంచి ఇంకా వ్యూస్ అయితే రావట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలా ఎందుకు జరుగుతుందో నేను అయితే క్లియర్గా చెప్తాను. సో నేను ఇది జూలై ఫస్ట్న పోస్ట్ చేసిన వీడియో ఇప్పటి వరకు నాకు వ్యూస్ ఎలా వస్తున్నాయి అండ్ సబ్స్క్రైబర్స్ ఇక్కడ చూసినట్టయితే one point three K subscribers అయితే వచ్చారు. ఎలా వచ్చారు అనే దానిపై కూడా క్లియర్గా నేను చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, wow you you got way more views, also viewers swiped away less. అంటే చాలా తక్కువ మంది మన వ్యూస్ అంటే మన మన వీడియోని స్వైప్ చేశారు, అంటే ఇలా స్క్రోల్ చేశారు అనమాట, ఫుల్గా చూడకుండా. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే దీని నుంచి నాకు revenue just zero point two seven rupees వచ్చాయండి, zero point two seven dollars వచ్చాయండి. అంటే జస్ట్ ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు నాకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ one point three K subscribers ఒక మ్యాటరే కదా. అంటే షార్ట్ వీడియో వల్ల మనం ఏం గెయిన్ చేయొచ్చు, సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే మనం గెయిన్ చేయొచ్చు. So one point three K అంటే పదమూడు వందల నలభై ఒకటి సబ్స్క్రైబర్లు అయితే ఇక్కడ ఉన్నారు చూసుకోండి. ఇవాళకి పదమూడు వందల నలభై ఒక సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో, అంటే జూలై ఫస్ట్ నుంచి ఈరోజు జూలై ట్వంటీ సిక్స్ అనమాట. సో ట్వంటీ ఫైవ్ డేస్లో పదమూడు వందల నలభై సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏదైతే ఈ fifty three point eight K ఉంది కదండి, యాక్చువల్గా ఇవి రియల్ వ్యూస్ కాదు. కాదా? ఎందుకు కాదు బ్రో? ఎందుకు కాదంటే ఇవి జస్ట్ స్క్రోల్ చేస్తున్నప్పుడు ఇలా షార్ట్స్ ఫీడ్లో కనిపించిన వ్యూస్ అనమాట. ఇవి యాక్చువల్ వ్యూస్. రియల్ వ్యూస్ ఏంటంటే ఎంగేజ్మెంట్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూపిస్తుంది చూడండి, thirty one point five K, ఇది రియల్ వ్యూస్. దీనికి మనకి యూట్యూబ్ డబ్బులు పే చేస్తుంది. Thirty one point five K వ్యూస్కి మాత్రమే యూట్యూబ్ మనీ పే చేస్తుంది. ఇందాకలో వచ్చే మరి ఫిఫ్టీ కే వ్యూస్ ఏమైంది బ్రో అంటే అది జస్ట్ వీడియో ఇలా షో అయింది జనాలకి, కానీ అది స్విప్ చేస్తాడు, స్వైప్ చేస్తాడు, స్కిప్ చేస్తాడు, దాన్ని కూడా యూట్యూబ్ కౌంట్ చేసేది అనమాట. అది నార్మల్ వ్యూస్ అనమాట. సో యాక్చువల్ వ్యూస్ ఎంత అంటే ఎంగేజ్డ్ వ్యూస్ యాక్చువల్ వ్యూస్ అనమాట. So thirty one K views. అయితే ఇప్పుడు మన ఛానల్లో అన్ని వ్యూస్ ఎలా వచ్చాయి, అంతమంది సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారో చెప్పినట్టయితే ముందుగా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. యూనిక్ వ్యూవర్స్ అయితే ట్వంటీ సిక్స్ కే వ్యూస్ అనమాట, వ్యూవర్స్ అనమాట, అంటే ఆడియన్స్ అంటే ఇరవై ఆరు వేల మంది యూనిక్ అనమాట. అంటే ఒకసారి చూసారు వాళ్ళు వీడియోని. సో మిగిలిన వాళ్ళని ఒక టూ టైమ్స్లో ప్లే అవుతుంది కదా షార్ట్ వీడియో అన్నప్పుడు, మళ్ళీ మళ్ళీ చూస్తుంటారు, వస్తూ ఉంటుంది, అదంతా పెద్ద మ్యాటర్ కాదు. అయితే ఇక్కడ చూసినట్టయితే watch time two naught three point nine అనమాట వాచ్ టైం. అంటే ఇది మీకు మానిటైజేషన్ అవ్వకముందు ఫోర్ కే వాచ్ టైం ఏదైతే ఉంటుంది కదా టార్గెట్, దాంట్లో యాడ్ అవ్వదండి. ఒక్క షార్ట్ తాలూకా వ్యూ టైం అంటే వాచ్ టైం ఎప్పుడు కూడా మనకి ఫోర్ కే వాచ్ టైం అవర్స్లో అయితే యాడ్ అవ్వదు, అది మీరు గమనించగలరు. అయితే ఇక్కడ చూసుకోండి, ఇది main average view duration zero point double two అంటే ట్వంటీ టూ సెకండ్స్ అనమాట. అంటే థర్టీ సెకండ్స్ ఉన్న ఒక షార్ట్ వీడియోని ట్వంటీ టూ సెకండ్స్ వరకు చూశారు. అంటే ఇది యావరేజ్. ముప్పై ఒక వేల మంది కలిసి అంతవరకు చూశారు. అంటే ఇది యావరేజ్ అంతవరకు వెళ్ళింది. అంటే మన వీడియో బాగా పెర్ఫామ్ చేసినట్టే కదండి. సగం కన్నా చాలా ఎక్కువ అది. ట్వంటీ టూ సెకండ్స్ అంటే చాలా ఎక్కువ మంది చూసినట్టు అనమాట. థర్టీ వన్ కే మెంబర్స్ యావరేజ్గా ట్వంటీ టూ అంటే ఒక్కొక్కడు ఫుల్గా చూడొచ్చు, ఒక్కొక్కడు కొంచెం ఎక్కువ చూడొచ్చు. అంటే ఫుల్ మీన్స్ సగం కన్నా ఎక్కువ చూడొచ్చు. సో అలా అనమాట. చాలా ఎక్కువ మంది చూశారు. ఇలా చూడడం వల్ల యూట్యూబ్ మనకి గుర్తించి, అంటే ఈ వీడియోలో ఏదో మ్యాటర్ ఉంది, ఈ మ్యాటర్ని పది మందికి మనం సజెస్ట్ చేయాలి అని చెప్పి ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. సో ఇప్పుడు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో Audience Retention మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూసుకోండి. సో ఎక్కువ మంది వన్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనమాట ఎక్కువ మంది చూస్తున్నారు ఇంట్రోలో. సో అలా చూసినట్టయితే ఇక్కడ మనకి స్టిల్ ఎండ్ వచ్చేసరికి థర్టీ త్రీ పర్సెంట్ ఆడియన్స్ ఇక్కడ వరకు చూస్తున్నారు. అంటే ఎండ్ వరకు థర్టీ త్రీ పర్సెంట్ ఆడియన్స్ చూస్తున్నారు. అంటే ఇది యావరేజ్ అనమాట. సో ఎవడు ఈ కింద వరకు ఇంకా రాలేదు చూసుకోండి ఇక్కడ. సో అందుకు చాలా ఎక్కువ మంది స్కిప్ చేయకుండా చూస్తున్నారు కాబట్టి వీడియోకి ఇన్ని వ్యూస్ వచ్చాయి. ఇంతమంది సబ్స్క్రైబ్ చేయడానికి ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు, అంటే సబ్స్క్రైబ్ కొడుతున్నారు. సో ఇలా సబ్స్క్రైబ్ కొట్టడం వల్ల యూట్యూబ్ దీన్ని గుర్తించి ఈ వీడియోని, షార్ట్ వీడియోని ఎక్కువ మంది సజెస్ట్ చేస్తుంది. సో అది మన ఛానల్కి కావాల్సిందే. ఇలా ఎలా మనకు పెర్ఫామ్ చేస్తుంది అనే దానిపై క్లియర్గా నేను చెప్తాను. మీరు కొత్తగా వచ్చిన యూట్యూబర్లు అయితే మీకు బాగా యూజ్ అవుతుంది, కరెక్ట్గా చూడండి. ముందుగా ఈ వీడియో ద్వారా డీటెయిల్స్కి వచ్చినట్టయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నేను ఒక రీజనల్ కంటెంట్ అనమాట, తెలుగులోనే పెట్టాను. టైటిల్ అయితే తల్లికి వందనం రెండో విడత జాబితాలో మీ పేరు ఉందేమో ఇలా చేసుకోండి, తల్లికి వందనం అమౌంట్ రిలీజ్ డేట్ అని ఒక ఇంగ్లీష్లో పెట్టాను, ఒకటి తెలుగులో పెట్టాను. అది నేను ఎందుకు పెట్టానంటే మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక వీడియోకి ఆర్ షార్ట్ వీడియోకి టైటిల్ పెట్టినట్టయితే, ఒక టైటిల్ పెట్టినట్టే టైటిల్లో సో త్రీ పార్ట్స్ అనేవి ఉంటాయండి. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు షార్ట్ లేదా ఆ వీడియో దేని గురించి నేను చెప్పాను చూడండి, తల్లికి వందనం రెండో విడత జాబితా. సో దీని గురించి అయితే ఓకే, నువ్వు దాని గురించి ఏం చెప్పావు, నేనేం చెప్పాను, మీ పేరుందేమో ఇలా చూసుకోండి. అంటే ఇలా చూసుకోండి అంటే మీనింగ్ మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టు, మనం స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు యూట్యూబ్ దాన్ని గుర్తించాలి. సో మూడు పార్ట్స్ ఉంటాయి. ఒకటి వీడియో దేని గురించి, వీడియోలో నువ్వే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, వీడియో యూట్యూబ్కి ఆ టైటిల్ ఎంతవరకు సజెస్ట్ అవుతుంది. సో ఈ మూడు కాన్సెప్ట్లు బట్టి మన వీడియో ఎక్కువ మందికి వెళ్ళే రీచ్కి డిపెండ్ అయి ఉంటుంది ఈ మూడు కాన్సెప్టే, ఈ మూడు కాన్సెప్ట్లే. దాని తర్వాత కీవర్డ్స్, కీవర్డ్స్ గురించి చెప్తాను, వెయిట్ చేయండి. ముందుగా ఇక్కడ మీరు చూసినట్టయితే నేను తెలుగులో చెప్పాను, తెలుగు ఆడియన్స్కి క్లిక్ అవ్వాలని చెప్పి మళ్ళీ దాన్ని ఇంగ్లీష్లో పెట్టాను. ఎందుకంటే తెలుగులో ప్రతి ఒక్కరు సెర్చ్ చేయలేరు కదా యూట్యూబ్లో, సో అందుకు తెలుగులో మళ్ళీ ఇంగ్లీష్లో కూడా పెట్టాను. సో అదనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే డిస్క్రిప్షన్లోకి వచ్చినట్టయితే Watch full video. Actually ఇందులో నేను క్లియర్గా నేను చెప్పలేదు తల్లికి వందనం ఎలా చెక్ చేయండి అనేసి, కానీ ఏం చెప్పానంటే ఒక ఫుల్ వీడియో ఇచ్చి దానికి ఆ ఫుల్ వీడియో క్లిక్ చేయండి అని చెప్పి ఈ చిన్న షార్ట్ వీడియోలో చెప్పాను అనమాట.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎవరెవరికైతే మొదటి విడత డబ్బులు అనేవి రాలేదో వాళ్ళందరి కోసం సెకండ్ ఫైనల్ లిస్ట్ రెండవ తుది.
సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయగలరు. ఏంటంటే చెప్పాను, పెద్ద వీడియో అంటే ఒక లాంగ్ వీడియో ఇచ్చేసి ఈ ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి, తల్లికి వందనం సెకండ్ లిస్టు ఇలా చెక్ చేయాలని. సో మీరు అది వీడియో చూడండి అని చెప్పి ఈ జస్ట్ ఈ చిన్న వీడియోలో నేను పెట్ట నేను పెట్టాను. సో దానివల్ల నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. సో అయితే ఇప్పుడు ఫస్ట్ డిస్క్రిప్షన్కి వచ్చినట్టయితే ఇది మెయిన్. డిస్క్రిప్షన్ is చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్రిప్షన్లో అసలు వీడియో దేని గురించి, ఆడియన్స్కి మనం ఏమి ఇస్తున్నాం అనే దానిపై ఒక నాలుగు లైన్లు పెట్టాను. నేను ఏం చెప్తున్నాను, జస్ట్ మొబైల్ ద్వారా లేదా వెబ్సైట్ ద్వారా నేమ్ ఎలా చెక్ చేయాలో స్టెప్ బై స్టెప్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపించానండి అని చెప్పి చెప్తున్నా. So name list, official release date, మొబైల్లో ఎలా చూడాలి, ఫుల్ లిస్ట్ పీడిఎఫ్ వస్తుంది, అవైలబుల్ సూన్, ఇలా చెప్పి ఒక రెండు లైన్లు పెట్టాను అనమాట. అంటే యూజర్కి చూడగానే అర్థం అవ్వాలి కదా డిస్క్రిప్షన్లో. దాని తర్వాత టైటిల్ పాసిబిలిటీస్. టైటిల్ పాసిబిలిటీస్ అంటే ఏంటంటే మీరు తాజ్మహల్కి వెళ్ళారు, ఆగ్రాలో తాజ్మహల్ ఉంది, మీరు వ్లాగ్స్ చేస్తున్నారు ఛానల్లో. ఇప్పుడు నేను ఒక ఆడియన్స్ని, నాకు యూట్యూబ్ ఉంది, నేను ఓపెన్ చేస్తాను, చేసి తాజ్మహల్ అని కొట్టగానే మీ వీడియో నాకు షేర్ నాకు చూపించాలి యూట్యూబ్. మీది కాకుండా ఇంకెవరిదో చూపిస్తే మీరు ఇంకేంటి సక్సెస్ఫుల్ అయినట్టు, అంటే మీ వీడియోకి కదా క్రేజ్ పెరగాలి. సో ఇప్పుడు మీరు ఎలా పెట్టాలి సజెషన్స్, నేను తాజ్మహల్ అని కొట్టగానే రావాలి, తాజ్మహల్ వ్లాగ్ అని కొట్టగానే రావాలి, లేదంటే సెవెంత్ వండర్ ఆఫ్ లేదా ఇండియాస్ మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అని కొట్టగానే రావాలి. అలా టైటిల్ సజెషన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ టైటిల్ పాసిబిలిటీస్ మనం ఇవ్వాలి. నేను ఇప్పుడు ఏమి ఇచ్చాను, తల్లికి వందనం, first of all check your name అన్నాను, సెకండ్ లిస్ట్ రిలీజ్ డేట్ అన్నాను, next link and full guide అన్నాను. అంటే యూట్యూబ్ కోసం ఇది ఫుల్ గైడ్ అంటే యూట్యూబ్ చూపిస్తుంది. ఫుల్ గైడ్ ఇన్ తెలుగు, తెలుగులో ఏదైనా కొట్టు, ఎవడైనా ఏదైనా సెర్చ్ చేసినట్టయితే ఫుల్ గైడ్ లేదా ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇన్ తెలుగు అని కొట్టగానే ఈ వీడియో సజెస్ట్ అవుతుంటుంది వాడికి. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసుకుంటే అసలైంది ఇప్పుడు తల్లికి వందనం is a government scheme కదా, ఇక్కడ తల్లికి వందనం గురించి చెప్పాను కొన్ని లైన్స్. తర్వాత A P latest schemes, Andhra Pradesh government schemes, A P government updates, Andhra Pradesh Yojana, Telugu government job updates. So ఇలాగా వెరైటీ ఆఫ్ పాసిబిలిటీ ఎలా ఉందో దాన్ని బట్టి మనం ఛానల్ అయితే కీవర్డ్స్ అనేది ఇవ్వాలండి. సో అది పక్కాగా మనం చూసుకోవాలి, మనం చూసుకోవాలి. సో మీకు కొంచెమైనా అర్థమైందని అనుకుంటున్నా. అదేంటంటే ముందుగా ఇందాక చెప్పిన తాజ్మహల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు బ్యూటీ లేదా బ్యూటిఫుల్ ప్లేస్ అని కొట్టగానే తాజ్మహల్ రావాలి, ఆగ్రా అని కొట్టగానే మీ తాజ్మహల్ వీడియోకి ప్లే అవ్వాలి, వాడికి సజెస్ట్ అవ్వాలి. So India's most beautiful place అనగానే అదే మీకు రావాలి. సో ఇలాంటి నెంబర్ ఆఫ్ టైటిల్ పాసిబిలిటీస్ అన్నీ ఇచ్చినట్టయితే దాన్ని కూడా ఇలా ఇదే మనకి మీ వీడియోయే మనకి షేర్ అవ్వాలి, అంటే సజెస్ట్ అవ్వాలి వాడికి. సో దాన్ని బట్టి మనం వీడియో అనేది డిస్క్రిప్షన్, కీవర్డ్స్ అండ్ థంబ్నైల్స్ అనేవి మనకి ఇచ్చుకోవాలి. సో అది నేను చెప్పదలుచుకుంది ఇక్కడ క్లియర్గా. అండ్ హ్యాష్ ట్యాగ్స్, హ్యాష్ ట్యాగ్స్ ఇది మీరు గుర్తుంచుకోండి. కొన్ని యాక్చువల్గా ఇవి బేసిక్ అనమాట నేను పెట్టినవి. హ్యాష్ ట్యాగ్ ఫీడ్, ఎందుకంటే షార్ట్స్ ఫీడ్కి ఎక్కువ రావాలంటే ఫీడ్, న్యూస్ ఎందుకంటే న్యూస్ కాబట్టి Telugu, YouTube India trending, education for you, A P news something నేను కొన్ని ర్యాండమ్గా పెట్టాను అనమాట ఇవి. దీన్ని బట్టి కూడా మనకి హ్యాష్ ట్యాగ్స్ బట్టి కూడా మన వీడియో అనేది ఎక్కువగా షార్ట్ ఫీడ్లో షో షో అవుతుందండి. అండ్ ఇవన్నీ మీకు తెలుసు, no it's not made for kids, paid promotion label లేదు, సో ఇది నో ఆల్రెడీ కంటెంట్, ఇలాంటివన్నీ మీకు తెలుసు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది చాలా మెయిన్, ఇది కూడా సేమ్ కీవర్డ్స్. అక్కడ ఏదైతే పైన కీవర్డ్స్ పెట్టామో కామాస్ తోటి అదే ఇక్కడ మనం పెడతాం అనమాట. సో ఇక్కడ నేను చెప్పాను ఏంటిని, యూజర్ ఒకటి, ఇప్పుడు నేను ఆడియన్స్ సెర్చ్ చేయగానే నా వీడియో సజెస్ట్ అవ్వాలని చెప్పాను కదా, తల్లికి వందనాలు సెర్చ్ చేయగానే వాడికి ఆ వీడియో చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్కీమ్ అని కొట్టగానే వాడికి ఈ వీడియో చూపిస్తుంది. ఏపీ న్యూస్ అన్న, లేటెస్ట్ అప్డేట్ అన్న, సుఖీభవ అన్న, సో ఇలాంటివి ఏమి మనం కొట్టినా ఈ వీడియో వాడికి సజెస్ట్ అవ్వాలి. అలా సజెస్ట్ అయ్యేలా మనం వీడియో అయితే పెట్టాలి. టైటిల్ అయితే ఎస్ఈఓ అంటారు దీని అంతని, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. యూట్యూబ్కి వీడియో సజెస్ట్ అవ్వాలి, అది మన ఓవరాల్ కాన్సెప్ట్ అనమాట. ఫైనల్ కాన్సెప్ట్ ఏంటంటే అల్టిమేట్ అవుట్కమ్ ఏం రావాలంటే యూట్యూబ్ మన ఛానల్ని గుర్తించాలి, వీడియోని గుర్తించాలి. సో అదనమాట కాన్సెప్ట్. అందుకోసం మనం ఇలాగ టైటిల్ సజెస్ట్ చేయాలి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్స్లో చెప్పండి, నేను క్లియర్గా చెప్తాను. అండ్ అంతేకాకుండా ఇందాక నేను చెప్పాను కదా ఏంటంటే ఇంకో వీడియో ఉంది, ఇంకో షార్ట్ వీడియో, దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు ఒక వెయ్యి మంది అని చెప్పి, దాని గురించి కూడా చూపిస్తాను. అది కూడా జస్ట్ థర్టీ సెకండ్సే. సో ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇంకొక వీడియో కూడా ఉందండి, అది లాంగ్ వీడియో అనమాట. దాని నుంచి నాకు ఇంచుమించు ఒక ఏడు వందల సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. జస్ట్ ఫైవ్ మినిట్స్ వీడియో అనమాట, అది లాంగ్ వీడియో. సో అది కూడా నేను మీ అందరికీ చూపిస్తాను. అయితే దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ మ్యాటర్ కాదు, బట్ వ్యూస్ ఎక్కువ వచ్చాయి, లక్ష వ్యూస్ వరకు వచ్చాయి. సో అదైతే నాకు మ్యాటర్ అండి. సో దాని గురించి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఒక షార్ట్ వీడియో అనమాట. దీని నుంచి కూడా నాకు నైన్ నైంటీ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. వెయ్యి అనుకున్నాను, nine ninety nine nine ninety అయితే వచ్చారు దీని నుంచి కూడా. సో వచ్చేస్తారు ఈరోజు సాయంత్రం కల్లా వెయ్యి అయితే కొట్టేది ఇది. సో మ్యాటర్ అయితే అదండి, మనం ఏం చేసినా సరే ఇప్పుడు ఎలా టైటిల్ ఇవ్వాలో, ఎలా డిస్క్రిప్షన్ ఇవ్వాలో, ఎలా కీవర్డ్స్ ఇవ్వాలో అనే దానిపైన మీరు క్లియర్గా అర్థమైంది కదా. అండ్ ఇదంతా కాకుండా అసలైన థింగ్ ఏంటంటే మన ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో, మన సబ్స్క్రైబర్స్, వాళ్ళందరికీ మనం రిప్లైస్ ఇవ్వడం. వాళ్ళు ఒక కమెంట్ పెడతారు, ఆ కమెంట్ తగ్గట్టు మనం రిప్లై ఇవ్వాలి. వాళ్ళ డౌట్స్ మనం క్లియర్ చేసినట్టయితే అప్పుడు మాత్రమే వాళ్ళు విల్లింగ్గా సబ్స్క్రైబ్ అయితే చేస్తారు. సో మీరు కూడా ఎలాంటి డౌట్ ఉన్నా సబ్స్ కమెంట్లో పెట్టండి, నేను పక్కాగా మీకు యూనిక్గా ఏమైనా నా నాకు తెలిసిన సజెషన్ ఇవ్వాలనుకుంటే మీ అందరికీ ఒక కమెంట్ అయితే నేను రిప్లై అయితే ఇస్తాను మీ అందరికీ. సో అలాంటి విషయాలు అయితే ముందు మనం తెలుసుకోవాలండి. అంతేకాకుండా ఇప్పుడు షార్ట్ వీడియో గురించి తెలిసి తెలిసింది కదా, ఇప్పుడు లాంగ్ వీడియోస్కి వాచ్ టైం ఎలా వస్తుందో చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో అదే చెప్తాను మీకు. ఇందాక చెప్పాను కదా ఫైవ్ మినిట్స్ ఒక వీడియో ఉందని చెప్పి, దానివల్ల నాకు ఏడు వందల సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. దానికి watch time three thousand three hundred అయితే వచ్చారు వాచ్ టైము. దాన్ని కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కంటెంట్ అయితే పెడతాను నా ఛానల్లో. నా ఛానల్ అనలిటిక్స్ చూసుకున్నట్టయితే మీరు జస్ట్ ఈ ట్వంటీ ఎయిట్ డేస్లోనే నాకు సిక్స్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చూసుకోవచ్చు, సిక్స్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు just within previous twenty eight days, more than previous twenty eight days sorry. అంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ కల్లా ఇప్పటికీ టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ ఎక్స్ట్రాగా వచ్చినట్టు. ఇది దీని తాలూకు మీనింగ్ అనమాట. అంటే లాస్ట్ మంత్ నేను పెద్ద ఫోకస్ చేయలేదు, ఈ మంతే ఫోకస్ చేశాను. సో అదనమాట. అండ్ ఓన్లీ ఈ మంత్లో twelve point one K watch time వచ్చింది, వ్యూస్ వచ్చినాయి. సో ఇలా అనమాట. ప్రతి ఒక్కటి మనకి ఇలానే జరుగుతుంది. మనం పెట్టే వీడియోకి టైటిల్ మెయిన్ ఇంపార్టెంట్, అండ్ దాంట్లో మనం ఏం చెప్పామనేది కూడా ఇంపార్టెంట్. సో ఇదంతా చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నా. యూజ్ అయినట్టయితే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Keep learning, keep growing. జై హింద్.